Audio Jungle.
అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలం సిద్ధవరం గ్రామ పంచాయతీలోని సర్వే నంబరు నాలుగు వందల ఏడు బ్లాక్ ప్లాంటేషన్ భూమి చుట్టూ రాజకీయ నేతల ఆక్రమణలతో వివాదం మళ్లీ ముదురుతోంది. తిరుమల రాజుపేటకు చెందిన పొగడతోట హరి మీడియా ముఖంగా మాట్లాడుతూ, గతంలో సిద్ధవరం గ్రామానికి చెందిన ఓ వైసీపీ నేత తన అధికార బలంతో ఈ భూమిని ఆక్రమించి మామిడి చెట్లు నాటగా, ఆ సమయంలో తిరుమల రాజుపేటకు చెందిన సిపిఐ నాయకులు రేవూరి శంకరయ్య, గ్రామస్తులు భూపోరాటం జరిపి తహసీల్దార్ మరియు ఎంపీడీఓల సహకారంతో ఆక్రమణను అడ్డుకున్నారు. కానీ తాజా పరిణామాల్లో అదే పోరాటంలో ముందున్న సిపిఐ నేత రేవూరి శంకరయ్య ఈ భూమిపై కన్నేసి నేను సిపిఐ నాయకుడిని, నన్నెవరూ ఆపలేరు అంటూ అదే భూమిలో గుడిసెను నిర్మించి సిపిఐ జెండాలను కట్టి మొక్కలు నాటి దర్జాగా ఆక్రమణను కొనసాగిస్తున్నాడు. ఇలాంటి విలువైన ప్రభుత్వ భూమిని రాజకీయ నేతలు వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఆక్రమించుకోవడం సరైనది కాదని, ఈ భూమిని ఇంటి స్థలాలు లేని పేదలకు అలాగే గ్రామ స్కూలుకు ఆట స్థలంగా కేటాయిస్తే గ్రామానికి మేలవుతుందని డిమాండ్ చేశారు. ఈ అంశాన్ని పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఎటువంటి చర్యలు జరగలేదని, దీంతో ప్రజల్లో అధికారులపైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
బ్లాక్ ప్లాంటేషన్ పేరుతో వేరే ఒక నాయకుడు, వైసీపీ నాయకుడు లేబాక్ శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి అది బ్లాక్ ప్లాంటేషన్ అనే పేరుతో ఇవ్వడం గవర్నమెంట్ జరిగింది. అలా బ్లాక్ ప్లాంటేషన్ పేరుతో కొద్ది రోజులు చెట్లు ఇచ్చి ఆ విధంగా జరుగుతూ ఉంటే చెట్లు నాటుకొని గవర్నమెంట్ తరపునే డబ్బులు తీసుకుంటూ దీన్ని ఉపయోగిస్తూ ఉన్నారు. కానీ గ్రామ ప్రజలందరూ కూడా గతంలో మాకు ఈ భూమి బ్లాక్ ప్లాంటేషన్ మాకు ఇక్కడ వద్దు అని చెప్పి ప్రజలందరూ కలిసి కూడా పోరాటాలు, సిపిఐ పోరాటాలు అందరూ కలిసి చేశారు. అయితే ఇక్కడ అలా జరుగుతూ ఉండగా మేము అలా అలిగేషన్ ఉన్నందువల్ల ప్రభుత్వము రెవెన్యూ యంత్రాంగం వచ్చేసి ఇక్కడ అది స్టాప్ చేశారు ఈ అలిగేషన్ వల్ల. తర్వాత మేము మన గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మేము గ్రామ తరపు నుంచి ఒక పిటిషన్ కూడా పెట్టుకుంటే అక్కడ వారు స్పందించి మాకు ఇక్కడ పంపించారు. వాటి ఎవిడెన్స్ కూడా ఉన్నది. రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చి విఆర్ఓ వాళ్ళు, ఎంఆర్ఓ వాళ్ళు అందరూ వచ్చి చూసి మాకు ఇక్కడ ఏం కావాలి ఏమి అని అడగ్గా ఈ యొక్క బ్లాక్ ప్లాంటేషన్ భూమిని మాకు కావాలి అని అడగా కొంతమంది ఆర్ఐ కానీ ఇలా అన్నీ చేస్తే ఇక్కడ మేము వచ్చి అడగ్గా మేము విచారిస్తాం చేస్తామని చెప్పి ఇది చేస్తే కొంతమంది చెట్లు కూడా ఇక్కడ ఉంటే మీరు తొలగించడం మేము చేస్తామంటే అది చేసిన తర్వాత మమ్మల్ని కేసు పెట్టడం ఇలా చేశారు. అక్కడ ఉన్నటువంటి మేము తర్వాత కేసు పెట్టిన తర్వాత మేము అక్కడికి వెళ్ళి విచారించగా మా న్యూస్ ఛానల్ ద్వారా మా గ్రామ ప్రజల ద్వారా అక్కడ పోయి విచారించగా ఇదంతా కూడా గవర్నమెంట్ భూమి ఎవరు సంబంధించి కాదు అని ఖచ్చితంగా ఇది గవర్నమెంట్ భూమి, ఎవరు సంబంధించింది కాదు, ఒక నాయకుడిది కాదు, ఎవరిది కాదని మాకు వివరించ ఎంపీడీఓ గారు, గతంలో ఉన్నటువంటి, ప్రస్తుతం ఇప్పుడు ఎవరున్నారు నాకైతే తెలీదు, గతంలో ఎంపీడీఓ హరి గారు సార్ గారు అక్కడ ఉన్నారు. ఇది ఎవరిది కాదని చెప్పి తెలిసినా కూడా పోలీస్ వ్యవస్థ ఈరోజు అదే అలిగేషన్ ఉన్నటువంటి ఈ యొక్క భూమి, బ్లాక్ ప్లాంటేషన్ భూమి, ఇక్కడ బోర్డు కూడా ఇప్పటి వరకు ఉంది. ఈ యొక్క బ్లాక్ ప్లాంటేషన్ భూమిలో మళ్ళీ ఒక నాయకుడు, సిపిఐ నాయకుడు ఇక్కడ ఇంత అలిగేషన్ జరుగుతున్నా ఆ నాయకుడి ద్వారా ధర్నాలు కూడా చేసిన మా గ్రామంలో అందరం కలిసి మన గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు అన్ని గురించి కూడా మేము పోరాటాలు చేస్తూ, అతను కూడా గ్రామంకు చేస్తున్నాము, మంచి చేస్తున్నాం అనే ఉద్దేశం అందరినీ కలుపుకొని చేస్తూ మా గ్రామంలో కోసం ఇట్లా చేస్తున్న నాయకుడు ఈరోజు అదే అలిగేషన్ ఉన్న భూమిలో చెట్లు నాటి, ఒక గుడిసె వేసి, ఒక పార్టీ జెండా పెట్టి, ఇది పార్టీ మాకు పార్టీ ఉందని బలగము, లేకపోతే మాకు అధికార బలము, రాజకీయ అండదండలు ఉన్నాయని చెప్పి ఇంత ఇదిగా ఇక్కడ గుడిసె కూడా వేసి ఇక్కడే కొన్ని చెట్లు నాటి ఇట్లా సాగు చేయడము, ఇంకా చేయడం, ఇంకా గతం రాబోయే రోజుల్లో కూడా సంసారం కూడా చేస్తారో ఏమో తెలియదు కానీ ఈ విధంగా చేయడము. ఇప్పుడు ఏ రెవెన్యూ యంత్రాంగం కూడా ఇప్పుడు ఈ యొక్క ఇంత అలిగేషన్ జరుగుతున్నా కూడా ఏ కలెక్టర్ గారికి మన ఎంపీడీఓ ఆఫీస్కి వచ్చినప్పుడు కలెక్టర్ గారికి ఈ విషయంపై దృష్టికి తీసుకెళ్తే ఆయనకు వివరించగా ఆయన ఇక్కడ అర్జీ పెట్టి ఈ విధంగా ఇచ్చాము.
అది
ఆయనతో కూడా మేము అక్కడ ఫోటో తీసుకోవడం జరిగింది.